మహాపురుషుడు పొట్టి శ్రీరాములు పూర్వీకుల జన్మస్థలమైన కనిగిరిలో ఆయన 125వ శత జయంతి వేడుక జరుపుకోవడం, నేను పాల్గొనటం గర్వంగా ఉందని టీడీపీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. కనిగిరిలో పొట్టి శ్రీరాములు శత జయంతి జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మి పాల్గొని మాట్లాడారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడు, గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాల కోసం జీవితాంతం కృషి చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములని ఆమె అన్నారు. అలాంటి త్యాగధనుల స్ఫూర్తి ఈనాటి తరానికి అందివ్వాలన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు కృషితో ఏపీ స్వర్ణాంధ్రగా అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో collector Thameem Ansariya, MLA Damacharla Janardhan, doctor Mukku Ugra Narasimha Reddy, Muthumula Ashok Reddy, Aryavysya welfare corporation chairman Dundi Rakesh, tourism chairman Nokasani Balaji, Yerragondapalem TDP incharge Gudur Erikshan Babu, Prakasam జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కోట హనుమంతరావు, జిల్లాలోని ఆర్యవైశ్యులు తదితరులు పాల్గొన్నారు.